బంగ్లాదేశ్ పేసర్ ముస్తఫిజుర్ అహ్మద్ ను I P L two thousand twenty six season ఆడకుండా నిషేధం విధించడంపై బంగ్లా ప్రభుత్వం ఘాటుగా స్పందించింది. తమ దేశంలో ఐపీఎల్ ప్రసారాలపై నిషేధం విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో ఆ దేశ ఆటగాళ్లు ఐపీఎల్ ఆడకుండా నిషేధం విధించాలని భారత వ్యాప్తంగా డిమాండ్ వ్యక్తమైంది. ఈ క్రమంలోనే ముస్తఫిజుర్ అహ్మద్ ను జట్టు నుంచి రిలీజ్ చేయాలని కోల్కతా నైట్ రైడర్స్ ను బీసీసీఐ ఆదేశించింది. I P L two thousand twenty six mini వేలంలో ముస్తఫిజుర్ను తొమ్మిది పాయింట్ రెండు సున్నా కోట్ల భారీ ధరకు దక్కించుకున్న కేకేఆర్ బీసీసీఐ ఆదేశాలతో అతన్ని వదిలేసింది. ఈ చర్యను తప్పుబట్టిన బంగ్లాదేశ్ ప్రభుత్వం తాజాగా తమ దేశంలో ఐపీఎల్ ప్రసారాలపై నిషేధం విధించింది. తమ దేశంలో I P L two thousand twenty six సీజన్కు సంబంధించిన అన్ని ప్రమోషన్స్, ప్రసారాలు నిలిపివేసినట్లు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. మళ్లీ అధికారిక ప్రకటన వచ్చే వరకు ఈ నిషేధం అమల్లో ఉంటుందని అక్కడి ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఐపీఎల్ సీజన్ మ్యాచ్లకు బంగ్లాదేశ్లోనూ పెద్ద మార్కెట్ ఉంది. కోట్ల సంఖ్యలో క్రికెట్ అభిమానులు ఉన్నారు. ఇప్పుడు అక్కడ టీవీల్లో ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు రాకపోతే వాళ్లకు ప్రత్యామ్నాయం ఏంటి, ఎలా చూస్తారు అనేది ఆసక్తి రేపుతోంది. టెలికాస్ట్ ద్వారా వచ్చే ప్రకటనలపైన ఈ ప్రభావం పడనుంది. ఆదాయం తగ్గనుంది. ఇదిలా ఉంటే వచ్చే నెలలో భారత్ శ్రీలంక వేదికగా టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty six జరగనుంది. తమ మ్యాచ్లను భారత్ వెలుపల నిర్వహించాలని ఐసీసీకి బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు విజ్ఞప్తి చేసింది. బంగ్లా క్రికెట్ బోర్డు విజ్ఞప్తి మేరకు ఆ జట్టు మ్యాచ్లను శ్రీలంకకు తరలించే అవకాశం ఉంది. టోర్నీ ప్రారంభానికి ఇంకా నెల రోజులే ఉండడంతో స్కెడ్యూల్ మార్పు ఐసీసీకి పెద్ద లాజిస్టిక్స్ సవాల్గా మారనుంది. ప్రస్తుత స్కెడ్యూల్ ప్రకారం బంగ్లాదేశ్ తమ గ్రూప్ సి మ్యాచ్లలో మూడు కోల్కతాలో ఆడాల్సి ఉంది. ఫిబ్రవరి ఏడున వెస్టిండీస్తో తొలి మ్యాచ్, ఫిబ్రవరి తొమ్మిదిన ఇటలీతో, ఫిబ్రవరి పద్నాలుగున ఇంగ్లాండ్తో కోల్కతాలో మ్యాచ్లు ఉన్నాయి. గ్రూప్ దశలో చివరి మ్యాచ్ ఫిబ్రవరి పదిహేడున ముంబై వాంఖడే స్టేడియంలో నేపాల్తో జరగాల్సి ఉంది. మరోవైపు క్రీడలను రాజకీయాలతో ముడిపెట్టడం సరికాదని మరికొందరు అభిప్రాయపడుతున్నారు.